ఊరు ఆనుకొని పూర్తి ఎర్ర పొలం అండి ఈ ల్యాండ్ వచ్చేసరికి. వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా పొదిలి పొదిలి దగ్గర వస్తుందండి. పొదిలి మున్సిపాలిటీ నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ ఉంటుంది. ఈ ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మొత్తం ఏడు ఎకరాలు, ఒకటే బిట్టు. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు. క్లియర్ టైటిల్, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఊరికి చాలా అంటే చాలా దగ్గరలో ఉంటుందండి. ఒక చిన్నపాటి విలేజ్ కానుకొని ఉంటుంది ల్యాండ్ కూడాను. తారు ఆ ఊర్లో నుంచి ల్యాండ్కి గట్టిగా ఒక అర కిలోమీటర్ ఉంటుందండి, అంతే. అంతకు మించి కూడా పెద్ద డిస్టెన్స్లో ఏమి ఉండదు. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా ఆరు లక్షల రూపాయలుగా రైతు చెప్తున్నాడండి. ఏడు ఎకరాల విస్తీర్ణం గల పొలము, ఒక ఎకరా ధర కేవలం ఆరు లక్షల రూపాయలు. సాయిల్ విషయానికి వచ్చేసరికి ప్యూర్ రెడ్ సాయిల్. మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో అదే విధంగా ప్రాపర్టీ ఉంటుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దయచేసి time pass calls, enquiry calls.